కేంద్ర ప్రభుత్వం త్వరలో జరగబోయేటువంటి దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి జాతి జనగణనలో కులగణన చేస్తామని చెప్పి ఇటీవల రెండు వేల ఏడు మార్చిలో ఈ దేశవ్యాప్తంగా కులగణన ప్రారంభిస్తామని చెప్పి అందులో షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. దీనిని మేము బీసీ సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో కులగణన ప్రారంభించేది ఉంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు ప్రకటించినట్టు? రెండు వేల ఇరవై ఏడులో కులగణన చేసినప్పుడే మీరు కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తే వచ్చే నష్టమేముంది? అంటే కేవలం బీసీల ప్రయోజనాలు కాకుండా బీజేపీ ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల లబ్ధి కోసమే ఈ ప్రకటన చేసినట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే రేపు బీసీ కాన్సెప్ట్ తోటి బీసీలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రాలు రేపు తమిళనాడులో, బీహార్లో, ఉత్తరప్రదేశ్లో ఈ మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇంచుమించు అటు ఇటుగా ఒక ఆరు నెలల్లో ఆ రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. తమిళనాడు బీసీల రాజ్యమే ఉంది, బీహార్లో బీసీల రాజ్యమే ఉంది, ఉత్తరప్రదేశ్లో ఒక బీసీ బిడ్డ అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రి పీఠానికి దగ్గర ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటాడు. కాబట్టి మూడు రాష్ట్రాల్లో బీసీ వాదం ఉంది కాబట్టి ఆ మూడు రాష్ట్రాల్లో బీసీలు ముఖ్యమంత్రులు కాకుండా అగ్రకులాలు ముఖ్యమంత్రి కావడానికి, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇవాళ ఒక ఒక పన్నాగము, ఒక కుట్ర బీజేపీ ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే కులగణన చేస్తామనగానే మేము దేశంలో ఉన్న ఎనభై కోట్ల మంది బీసీలం సంతోషపడ్డాం, సంబరపడ్డాం. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి మా అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపినాం. ఇప్పుడు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మాకు ఎలాంటి డిఫరెన్సెస్ లేదు. ఇక్కడ కూర్చున్నాం మేము ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, ఏ పార్టీకి ఒత్తాస పలికేటోళ్ళం కాదు, ఏ పార్టీ జెండా పట్టేటోళ్ళం కాదు. మాకు మాత్రమే ఇవాళ ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి నాయకులు, మేధావులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మేము ఆలోచించింది మా బీసీ వాదులతోటి, బీసీ మేధావులతోటి సుదీర్ఘంగా చర్చించిన తదుపరి వచ్చిన నిర్ణయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం తక్షణమే మీకు నిజంగా ఇవాళ దేశవ్యాప్తంగా బీసీ కులాల లెక్కలు తీసి బీసీలకు సామాజిక న్యాయం చేయదలుచుకుంటే రెండు వేల ఇరవై ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే, ఇది మే నెల కాబట్టి ఇంకా ఏడు నెలల సమయం ఉంది ఈ సంవత్సరంలోనే. మే అయిపోతే June, July, August, September, October, November, December, అంటే ఆరు నెలల, అంటే దాదాపు ఏడు నెలల సమయం ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదులోనే మొదటగా కుటుంబాలను గుర్తించండి.